అందరికీ నమస్కారం. మన చేతిలో మన అదృష్టం. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటాను. చాలా రోజులు అయింది కదా వీడియో పెట్టి. ఇప్పుడు కొంతమంది వ్యాపార రేఖ గురించి అడుగుతున్నారు. వ్యాపార రేఖ ఎలా ఉంటుంది? అదే బిజినెస్. చాలామంది బిజినెస్లో దిగిపోతుంటారు కదా, చదువుకున్న వాళ్ళు కూడా. చదువుకున్న వాళ్ళు కూడా ఏదో వ్యాపారం చేస్తే మంచి లాభాలు వస్తాయని దిగిపోతున్నారు. వాటిలో దిగిపోతున్నారు ప్రతి ఒక్కరు. పిల్లల్ని కూడా అందులో పెడుతున్నారు. తల్లిదండ్రుల వ్యాపారమే పిల్లలు కూడా అందులో పెడుతున్నారు. అలాగుంటుంది. అంచేత వ్యాపార రేఖ అసలు పెట్టొచ్చు, కానీ అసలు వ్యాపార రేఖ ఉందా లేదా అని చూసుకొని పెడితే మంచిది. ఎక్కువ వ్యాపార రేఖ ఉందనుకో ఎక్కువ లాభాలు వస్తాయి, ఎక్కువ డబుల్ త్రిబుల్ కూడా వస్తుంది. వ్యాపార రేఖ లేనిది వ్యాపారం చేయొచ్చు, అందరూ చేస్తుంటారు. చాలామంది కిరాణా షాపులో వ్యాపారమే, బట్టల షాపు వ్యాపారమే, బంగారం షాపు వ్యాపారమే, అన్నీ వ్యాపారాలే కదా, బిజినెస్సే అంత ప్రతి ఒక్కటిను. కాగితాలు అమ్ముకున్నది కూడా వ్యాపారమే. అలాగా వ్యాపార రేఖ ఉంటే మంచిదన్నమాట, మంచి ఫలితాలు ఉంటాయి. అది అక్కడ ఉంటుంది. బుధస్థానం, ఇది బుధస్థానం. బుధస్థానంలో ఇక్కడ ఒక రేఖ ఉంటుంది. అడ్డు రేఖలు వదిలేయండి, నిలువు రేఖ ఒకటి ఉండాలి, ఇలాగ ఉండాలి. ఇది వ్యాపార రేఖ, బిజినెస్ రేఖ. 1 2 కూడా ఉంటాయి. 1 2 ఎంత నేను గీసినంత ఎడల్పుగా ఉండవు, పెన్ను కాబట్టి అలాగ ఉంటుంది, సన్నంగా ఉంటాయి. కంటికి కనిపించి కనిపించినట్టుగా ఉంటాయి. భూతద్దంలో పెట్టి చూస్తే కనిపించినట్టు కూడా ఉంటాయి. ఈ విధంగా ఉంటే మంచి వ్యాపారవేత్త అవుతాడు. ఇదే రేఖ మీద ఇక్కడ ఒక త్రిభుజం కానీ, ఒక త్రిభుజం కానీ ఉన్నట్టుగా ఉంటే మంచి ఫలితాలు వస్తాయి వ్యాపారంలో. అది ఈ విధంగా ఉంటే సరిపోద్ది. లేకపోతే కొంతమందికి ఇక్కడి నుంచి కూడా ఉంటుంది, ఇలాగ ఇక్కడి నుంచి ఉండొచ్చు, ఈ జీవిత రేఖను అనుసరించి ఉండొచ్చు, అలాగ ఉంటుంది. ఇది కూడా వ్యాపార రేఖ. లేకపోతే ఇంతకుముందు నేను చెప్పిన చిన్న గీతలు ఉన్నాయి కదా, అవి ఉంటే సరిపోతే ఏ ఆటంకాలు ఉండవు. ఇంత పెద్ద గీతలు వంకర డింకర్లుగా ఉంటాయి, కొన్ని అడ్డు రేఖలు ఉంటాయి, ఫలితాలు తక్కువ ఉంటాయి అన్నమాట. ఇంత పెద్ద రేఖలు ఏవో ఒక ఆటంకాలు ఉంటాయి, ఆ చిన్న రేఖలో ఉండకపోవచ్చు. అందుచేత ఇది వ్యాపార రేఖ. ప్లస్ వ్యాపార రేఖ కూడా ఆరోగ్య రేఖ కూడా ఇదే అవుతుంది.
ఆరోగ్యానికి సహకరిస్తుంది. అలాగే పరిజ్ఞానం, పరిశోధనలు అనేక విధాల ఈ రేఖ ఉపయోగపడుతుందండి, ఫలితాలను ఇస్తుంటుంది. ఒక్క వ్యాపారమే కాకుండా, బిజినెస్సే కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఆ రేఖ ఉంటుంది. అలాగే సైంటిస్ట్, మంచి మంచి పరిశోధనలు మంచి ఉంటాయి అన్నమాట. అవి పెద్ద పెద్ద అంటే బహుభాషా పాండిత్యులు కూడా అవుతారు. నాలుగైదు భాషలు ఈ రేఖ ఉన్న వాళ్ళు నాలుగైదు భాషలు కూడా తెలిసి ఉంటాయి అన్నమాట. అంత పరిజ్ఞానం ఉంటుంది ఈ రేఖలు. అది గుర్తుంచుకోండి. ఈ విధంగా అది వ్యాపార రేఖ లేకపోతే ఆరోగ్య రేఖ, దేనికి సంబంధించింది, పరిశోధన రేఖ, ఏదైనా చేయవచ్చు అన్నమాట. దేనిలో కూడా ఆ మూడింటిలో ఏదైనా రాణించవచ్చు. ఏ దేనిలోకి వెళ్ళినా పర్వాలేదు. సైంటిస్ట్ కూడా అవ్వచ్చు, మంచి శాస్త్రవేత్త, పరిశోధనలు చూడవచ్చు, లేకపోతే మంచి బిజినెస్ అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు బిల్డర్లు ఉన్నారు కదా, పెద్ద పెద్ద బిల్డర్లు, అలాంటి రేఖలే ఉంటాయి వాళ్ళకి. అలాంటి రేఖ కాకుండా ఈ రేఖ ఉన్నా సరిపోద్ది, ఆ రేఖ ఉన్నా సరిపోద్ది. ఒకటి రెండు రేఖలు ఉంటాయి అక్కడ, ఎలాగున్నా ఒకటి రెండు రేఖలు ఉంటాయి. ఏదో ఇక్కడి నుంచైనా ఉంటుంది, ఇక్కడి నుంచైనా ఉంటుంది. ఏదైనా బుధస్థానంకి వెళ్ళాలి రేఖ. అదండి వ్యాపార రేఖ. వ్యాపార రేఖ, ఆరోగ్య రేఖ మరియు పరిశోధన రేఖ, ఈ మూడాటికి సంబంధించింది ఈ రేఖ. ఏ విధంగా ఎటు మనసుండి వాళ్ళ దీన్ని బట్టి, తెలివితేటలను బట్టి ఎటైనా వెళ్ళొచ్చు. వ్యాపారంలో చేసినా రాణిస్తారు, లేదా సైన్స్ పరిజ్ఞానం ఏదో పరిశోధనలు ఏవో కొత్త కొత్త కనిపెట్టడం ఇలాంటివి ఏమైనా వాటిల్లో మెకానిక్ సైడ్, టెక్నికల్ సైడ్ ఆ విధంగా వెళ్ళినా వాళ్ళు రాణిస్తారు. ప్లస్ ఆరోగ్యం కూడా ఉంటుంది. ఆరోగ్యంకి ఎక్కడ మధ్యలో గీతలు ఉండకూడదండి. ఆరోగ్యంగా ఉండాలంటే, లేకపోతే ఉన్నట్టుగా ఉంటే మట్టుగా ఎక్కడెక్కడ చిన్న చిన్న ప్రాబ్లంలు వస్తాయి, కష్టాలు నష్టాలు అంటుంటాయి. ఏది లేకుంటే తిన్నగెళ్ళినప్పుడు ఈ అడ్డు రేఖలు మటుకు అడ్డు అవ్వు. ఇవన్నీ బుద్ధి రేఖ కానీ లేకపోతే హృదయ రేఖ కానీ ఇవి మటుకు ఇది అడ్డు కాదు, ఆటంకం కాదు. ఇంకెక్కడైనా వేరే రేఖలు ఉంటే లేకపోతే ఇంటూలు ఉన్నా అలాంటివి ఉంటే ఆటంకాలు వస్తాయి ఆ రేఖకి.
నష్టపోవడం, ఏదో అంటే వ్యాపారాల్లో నష్టపోవడం, లేకపోతే ఆరోగ్యం హాస్పిటల్లో ఉండి నష్టపోవడం, ఇలాంటివి ఏమైనా ఉంటాయి అంతే కొన్ని కొన్ని. లేకపోతే ఏ అవసరం లేదు, ఏది లేకపోతే బ్రహ్మాండంగా ఉంటుంది. దీని మీద ఒక త్రిభుజం ఎక్కడున్నా, ఎక్కడ చెప్పాను కదా ఇందాక, త్రిభుజంగానే ఉన్నట్టుగా ఉంది, ఇంకా ఫలితాలు ఎక్కువ ఫలితాలు వస్తాయి. త్రిభుజం ఒకటి మూడంతల ఫలితాలు వస్తాయి. ఒక రూపాయి కొని ఒక వస్తువుని ఏదో ఒక మిరపకాయలో లేకపోతే ధాన్యం లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఓ 10 రూపాయలు కొనేసి అక్కడ పడేసి ఒక వారం రోజులు పోయిన తర్వాత అది 20 రూపాయలు అయిపోవచ్చు, 30 రూపాయలు అయిపోవచ్చు. ఆ విధంగా పెరుగుతాయి అన్నమాట. అది ఈ రేఖలు ఉన్న ధనవంతులకి. ఈ రేఖలు లేకపోయినట్టుగా మామూలు 10 రూపాయలకి 10 రూపాయలే ఉంటుంది అన్నమాట. అలాగా ఎన్ని రోజులు ఉన్నా ఆ 10 రూపాయలు పెరగదు కొంతమందికి. అదండి వ్యాపార రేఖ, వ్యవసాయ రేఖ ప్లస్ ఆరోగ్య రేఖ, పరిశోధన రేఖ. ఏదైనా బుధస్థానంకే వెళ్ళాలి. అది మిగతా చెప్పుకున్నాం కదా ఇంతకుముందు, ఇవన్నీ చెప్పుకున్నాం ఇంతకుముందు. ఎక్కడికి వెళ్తే ధనరేఖ అవుతుంది, ఎక్కడికి వెళ్తే ఉద్యోగ రేఖ, ఇవన్నీ ఉన్నాయి కదా వేరు వేరే. అవి ఇంకోసారి కూడా చెప్పుకుందాం, ఇంకోసారి గ్రహాల గురించి కూడా చెప్పుకుందాం. అందరికి నమస్కారం, ఉంటాం.